ఇందాకట వచ్చిందా?
Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి రెసిపీ ఏమనుకుంటున్నారా? ఏం లేదండి, సమ్మర్ స్పెషల్ ఏంటంటే మజ్జిగ చారు. ఇది చాలా సింపుల్ అండి, నేను చేసుకునే పద్ధతిలో చూపిస్తాను. దీనికి కావాల్సింది పెరుగు, తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు అండి. ఇది వేసవి సెలవులు, ఈ సెలవులకి పిల్లలకి నేను పద్దాలు చేసి పెడుతూ ఉంటాను. ఇది చాలా చలవండి, వేడి బాగా తగ్గుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం కావాల్సినంత ఒక గిన్నె తీసుకుని కావాల్సినంత పెరుగు, కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. పెరుగు గడ్డలు లేకుండా చిలకాలన్నమాట. చూసారా ఎలా అవుతుందో? ఇలా గట్టిగా బాగా కలుపుకోవాలి పెరుగంతా. అప్పుడే మనకి చిక్కగా బాగుంటుంది. ఈ సమ్మర్కి వచ్చేసి ఏంటంటే ఈ మజ్జిగ చారులు ఇలాంటివి తీసుకుంటేనే మన ఒంట్లో వేడి తగ్గుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి కావాల్సినంత వాటర్ వేసుకుందామండి. మీరు చిక్క కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకుంటే, లేదు మేము పలచగా చేసుకుంటాం అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. చూసారా, నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. మరీ అంత పలచగా అయితే చేసుకోను, కొంచెం చిక్కగానే చేసుకుంటాను నేను. ఇప్పుడు దీంట్లో మనం తాలింపు వేసుకుందామండి. ముందుగా గ్యాస్ స్టవ్ వెలిగించి దాని మీద ఒక బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించి దీంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడవనివ్వాలి. ఇప్పుడు దీంట్లో నూనె వేడెక్కింది కదా, మనం తాలింపు దినుసులు వేసుకుందాం. తాలింపు దినుసులు రంగు మారే వరకు వేయించుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 ఎండుమిర్చి వేసుకుందాం. కావాలనుకుంటే కారం ఎక్కువ తినుకుంటారంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు పచ్చిమిర్చి, నేను పచ్చిమిర్చి కూడా ఒక 2 వేసుకున్నాను. నేను తీసుకుంది తక్కువ కాబట్టి తక్కువలోనే తీసుకున్నాను. మీరు ఎక్కువ చేసుకోవాలంటే అప్పుడు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. మొత్తం కలుపుకోవాలి.
ఉల్లిపాయలు బాగా వేగన అవసరం లేదండి, కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలు పూర్తిగా వేగే పని అవసరం లేదు, ఇలా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక రమ్మ కరివేపాకు వేసుకుందాం. మొత్తం కలుపుకొని ఒక నిమిషం వేగనిద్దాం. చూసారా, వేగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోనే మనం కొంచెం అంతా పసుపు వేసుకుందామండి. తాలింపులోనే వేసుకుందాం. పసుపు వేసుకొని మొత్తం కలుపుకొని కొంచెం పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అన్నీ అయితే వేగిపోయినాయి. ఇలా ఉంటే సరిపోతుంది. చూసారా, వేగుతున్నాయి. ఇంకెలా అయితే సరిపోతుంది. మొత్తం కలుపుకొని ఒకసారి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మనం ఇందాక కలిపి పెట్టుకున్న మజ్జిగలో వేసేసుకుందామండి. చాలా సింపుల్ అండి ఈ రెసిపీ, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి హెల్త్ కూడా బాగుంటుంది. వేడి చేసి ఎప్పుడన్నా నేనైతే వీక్లీ వన్స్ అయినా ఇలా చేసి పిల్లలకి, మా హస్బెండ్కి పెడతా ఉంటాను. మా హస్బెండ్కి అయితే ఎక్కువ పెడతాను, తను బయట తిరిగి ఎండలో వెళ్ళొస్తా వేడి ఎక్కువ చేస్తుంది అని చెప్పేసి. చూసారా ఎంత బాగుందో, చాలా సింపుల్ రెసిపీ అండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, ఈజీగా 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు మజ్జిగ చారు. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ముందు ముందు మంచి వీడియోస్ మీకు తీసుకొచ్చేది. Okay, bye.